హలో అండి, అందరికీ నమస్తే. ఇది చూసారా, నల్ల బంగారం. నల్ల బంగారం అంటే మొక్కలకి నిజంగా బంగారం లాంటిదే, వర్మి కంపోస్ట్ అన్నమాట. వర్మి కంపోస్ట్ నేను బయట తెప్పించానండి, చాలా క్వాంటిటీ అవసరం ఉండే, సో అందుకోసం బయట తెప్పించాను, ఇంట్లో చేసేది సరిపోవట్లేదని. సో ఇది నేను మొక్కలకు ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు మొక్కల ఎనర్జీకి మనకు అవసరమైంది ఏదైనా ఉందంటే దాంట్లో ఈ వర్మి కంపోస్ట్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇది చూసారా, బోడ కాకరకాయ శాప్లింగ్స్, ఇవి విత్తనాల నుంచి వచ్చినవి. చూడండి, బంచిలాగా చక్కగా తయారయ్యాయి. సో ఇలా ఎదిగే మొక్కల కోసం మనం ఎదిగే పిల్లలకి ఎంత బూస్ట్ ఇచ్చేటివి పెడతామో సేమ్ అలానే ఎదిగే ప్లాంట్స్కి పూత కాతకు సిద్ధంగా ఉన్న మొక్కలకి కనుక మనం ఈ వర్మి కంపోస్ట్ ఇలా అందజేస్తే వాటికి ఎనర్జీ ఇంటర్నల్గా చక్కగా వచ్చి గ్రోత్, flowering అనేది, కాత అనేది చాలా బాగా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, బెటర్ రిజల్ట్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి.